కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు వాలంటీర్లపై నీచమైన ఆరోపణలు చేస్తున్నందుకు బుసినే శ్రీరాములు మరియు నియోజకవర్గ స్థాయి నేతలు మాట్లాడుతూ వాలంటీర్లకు మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రజలకు ముందుండి ప్రజా పరిపాలన సాగిస్తున్న వారిలో వాలంటీర్లు వ్యవస్థ ఒకటి. వాలంటరీ వ్యవస్థ దేశంలో ఎక్కడ అమలు చేయలేదు అని మన ఆంధ్రప్రదేశ్లోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అమలు చేసి విజయవంతంగా వారి ద్వారా సుపరిపాలన అందిస్తున్నారు అన్నారు. వైఎస్ జగన్ ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ మీద ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు ఆయన కోటరి దుర్భాషలాడుతున్నారు అంటూ మండిపడ్డారు.
చదివిన వాళ్ళే ఈవేళ మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఉద్యోగ భృతి కల్పించాలనే ఉద్దేశంతో భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఒక వాలంటీర్ వ్యవస్థను వ్యవస్థను తీసుకురావడం జరిగింది. వాలంటీర్లు అంటే దాని మీనింగు స్వచ్ఛంద కార్యకర్తని. మళ్ళా వాళ్ళు స్వచ్ఛంద కార్యకర్తలుగా కరోనా టైంలో టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా కరోనాకు భయపడి ఎక్కడ మేము చనిపోతామనే ఉద్దేశంతోన వాళ్ళు హైదరాబాద్లో చేరుకుంటే కరోనా టైంలో మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
కాబట్టి రాబోయే రోజుల్లో గుడ్ మార్నింగ్ చెప్తూ ప్రజల వద్దకే పెన్షన్ ఇస్తూ అమ్మ జగనన్న పంపించినటువంటి ప్రతినిధిని నేను అని ఈరోజు అందరూ కూడా ఈ రెండు లక్షల వాళ్ళ అరవై వేల మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా ఐదు వేల రూపాయలు గౌరవవేతనం తీసుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏదైతే సంక్షేమ పథకాలు పెడుతున్నాడో అన్నీ కూడా ఈ రాష్ట్రంలో నుండి ఐదు కోట్ల మంది ప్రజలకు దగ్గరగా చేరుస్తున్నారు. మీరు ఒకసారి మీ సుధీర్ రెడ్డి గారు, మీరు ఈ రాష్ట్రంలో కరోనా వస్తే ప్రపంచం అల్లకొల్లమైతే నువ్వు ఎక్కడ కరోనా వస్తుందని హైదరాబాద్లో ఈరోజు నారా లోకేష్ దగ్గర పోయి సెల్ఫీలు దిక్కుంటూ ఆటలాడిన వ్యక్తివి ఈరోజు ప్రాణాలు తెగించి శరీరం అంతా పీపీ కిట్లు ధరించుకొని ఈరోజు వాళ్ళకు మందులు కావాలంటే, మరి కరోనా వచ్చిన సమయంలో వాళ్ళకు భోజనాలు కావాలంటే బంధువులు లేని సమయంలో ఈరోజు వాలంటీర్లే ఒక బంధువులుగా జగనన్న పంపిన ఒక ప్రతినిధిగా ఈరోజు సేవలు అందించారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ గురించి మీకు మాట్లాడే అర్హత కూడా లేదు. రాబోయే ఇరవై నాలుగులో మే పదమూడో తేదీ మీరు రెండు లక్షల అరవై వేల వాలంటీరు సునామీలో కొట్టుకోపోతారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, రాబోయే ఇరవై నాలుగులో వాలంటీర్లే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిగా కుడి సైనికులుగా పనిచేస్తారని ఆశిస్తూ, మీరందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక ఈరోజు వాలంటీర్ని అంటారు, రేపు ఏమో ఈరోజు గీతాంజలినితో మీరు ట్విట్టర్ చేసి ఆడుకుంటూ ఇవన్నీ కూడా ఈరోజు చూస్తున్నారు ప్రజలు. మీరు రాబోయే రోజుల్లో మే పదమూడో తేదీన వాలంటీర్ సునామీలో కొట్టుకోపోతారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా విరూపాక్ష ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్లో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పార్టీ కన్వీనర్లు, అధ్యక్షులు మరియు పార్టీ సైనికులు అందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అయినటువంటి మరియు సుధీర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉగ్రవాదులు, టెర్రరిస్టులు, మతోన్మాదులు తయారు చేశారంటారు. జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా ఇంటి వద్దకే పరిపాలన ఉద్దేశంతోనే ఆ రోజు అధికారం చేపట్టిన తర్వాతనే రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు ఒక ఆదర్శ ముఖ్యమంత్రి ఉన్నటువంటి మా జగన్ రెడ్డి సైన్యాన్ని ఏర్పాటు చేస్తే, ఈరోజు పక్కన ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా నేను కూడా ఆంధ్రప్రదేశ్ మాదిరిగా ఇక్కడ కూడా వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేస్తానని ఆదర్శంగా తీసుకుంటే, సుధీర్ కుమార్ రెడ్డి గారు ఈరోజు ఆయన ఇష్టప్రకారంగా మాట్లాడతారు. ఉగ్రవాదులను ఎవరిని అంటారు, మతోన్మాదులను ఎవరంటారు, టెర్రరిస్టులు ఎవరంటారు అనేది నీకు కొంచెం కూడా అవగాహన లేనటువంటి మాట్లాడుతున్న వ్యక్తి నువ్వు పదే పదే ఏదో మాట్లాడితే చంద్రబాబు మెప్పు కోసం వార్తలు ఎక్కు ఎక్కుతుంటావు తరచుగా. నువ్వు ఒకసారి అడుగు, పొద్దుటూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రవీణ్ రెడ్డి గారిని అడుగు, వాలంటరీకి నేను అంకుశం సినిమా చూపిస్తానంటే అక్కడ ఉన్నటువంటి వాలంటరీ, పొద్దుటూరు వాలంటీర్ అందరూ కూడా నీకు మేము రంగస్థలం సినిమా చూపిస్తామని సవాల్ విసిరినటువంటి వాలంటీర్లు అందరూ. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు ఏమన్నారు, ఈ వాలంటరీ వ్యవస్థ నుంచి మాకు పెద్ద సమస్య వచ్చేసింది, వీళ్ళు పోతారు పదే పదే ఇంట్లో ఏదోదో మాట్లాడతారు, ఒంటరిగా ఉంటే మహిళల దగ్గర భర్తలు లేని సమయంలో మాట్లాడతానని ఆ రోజు అంటే, ఈరోజు ఎన్నికలు దగ్గర పడితే వాలంటీర్లకు అందరికీ గుడ్ న్యూస్, మిమ్మల్ని టచ్ చేయను, మిమ్మల్ని నేను కొనసాగిస్తానని ఓట్ల కోసం నాటకాలు ఆడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు. దానితో భాగంగా ఈరోజు ప్యాకేజ్ స్టార్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడతారు, ఈ దే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా ఒక డేటాను సేకరించి సౌదీకి అలా ఒంటరి మహిళలను కూడా ఈరోజు టార్గెట్ చేస్తున్నారంటారు. అదే పవన్ కళ్యాణ్ గారు మన సభలో ఒక మాట అన్నారు, ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండడం వల్లే ఈ రాష్ట్రంలో అందరికీ పరిపాలన అందుతున్నాయి. ఒకసారేమో వాళ్ళ